హలో అండి అందరికీ. మలయాళ ఇండస్ట్రీలో నుంచి తక్కువ బడ్జెట్తో వచ్చిన లోకా చాప్టర్ 1 మన తెలుగులో రిలీజ్ అయింది. ఈ మూవీ మంచి కాన్సెప్ట్, సూపర్ శక్తులు కలిగిన ఒక పవర్ఫుల్ హీరో క్యారెక్టర్తో ఈ సినిమా అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా చాలా బాగుంది. ఓకే, చూడడానికి బాగుంది. మలయాళ ఇండస్ట్రీలో జానపద కథల్ని ఈ స్టోరీకి లింకు కలుపుతూ సూపర్ పవర్ కలిగిన హీరోని తీర్చిదిద్ది ఈ సినిమా స్టోరీని మలచడం జరిగింది. మలయాళ ఇండస్ట్రీలో తక్కువ బడ్జెట్తో దుల్కర్ సల్మాన్ ప్రొడ్యూసర్గా నిర్మించిన ఈ మూవీలో నేషనల్ ప్రేమలు హీరో చేయడం జరిగింది. అలాగే ప్రియదర్శిని హీరోయిన్గా చేయడం జరిగింది. సూపర్ పవర్ శక్తులు కలిగిన హీరోయిన్ సామాన్య ప్రపంచంలోకి వచ్చి ఎలా బ్రతికింది, అలా శక్తులు అనేది ఎలా యూజ్ చేసింది, అలాంటి హీరోయిన్తో హీరో ఎలా సాన్నిహిత్యం పెంచుకున్నాడు, అసలు నిజం తెలిసిన తర్వాత హీరో హీరోయిన్ చూసి ఎందుకు భయపడ్డాడు అనేది ఈ సినిమా కాన్సెప్ట్తో సూపర్ పవర్స్ని చూపించడం జరిగింది. ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ మాత్రం ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, కానీ సెకండ్ హాఫ్లో మాత్రం ఇంకొంచెం పవర్ఫుల్గా చూపిస్తే బాగుండేది అనిపించింది. ఈ మూవీలో కొంచెం సైడ్ యాక్టర్గా టొవినో థామస్ చేయడం జరిగింది. మంచి క్యారెక్టర్ చేయడం జరిగింది. అంటే నెక్స్ట్ యూనివర్స్ని శక్తుల హీరోస్ని ఈ మూవీలో సెకండ్ పార్ట్లోకి తీసుకురావడానికి ఈ మూవీ కాన్సెప్ట్ సూపర్గా అదిరిపోయిందండి. సెకండ్ పార్ట్లో మంచి హీరోస్ని మాత్రం సూపర్ హీరోస్గా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా మాత్రం మన తెలుగులో ఫస్ట్ రోజు కలెక్షన్ పరంగా దూసుకుపోయింది. సెకండ్ రోజు మౌత్ టాక్తో ఈ సినిమా కలెక్షన్ పరంగా ఇంకా కలెక్షన్ రాబడుతుంది. మీరు ఈ సినిమా ఒక్కసారి చూడవచ్చు. ఓకే, హీరో క్యారెక్టర్ మాత్రం బాగానే ఉంది. సూపర్ శక్తులు ఇందులో మంచి క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది. ఈ సినిమాలో స్క్రీన్ ప్లే అందించిన విధానం మాత్రం డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. నాకైతే మలయాళం నుంచి ఇలాంటి సినిమా రావడం గొప్పే అనిపించింది. మీరేమంటారు? ఈ సినిమాని చూస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక్కరైనా లైక్ చేయండి, ఈ వీడియోకి సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, మరో నెక్స్ట్ మూవీ రివ్యూతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.